Welcome to mana news. Prathipadu నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల పెద్ద శంకర్లపూడి, చిన్న శంకర్లపూడి, లింగంపర్తి శంఖవరం, పల్లపు చామవరం గ్రామాలలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా Chandrababu naidu చెప్పిన విధంగానే గత మూడు నెలలు కలిపి పెంచిన పెన్షన్తో ఏడు వేల రూపాయలు నేడు అందజేయడం జరుగుతుందని, వాలంటీర్లు సాయం లేకుండా సచివాలయ సిబ్బందితో ప్రతి ఇంటికి పెన్షన్ పంపిణీ చేసి నిజమైన ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా మా ప్రభుత్వ పాలన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు శివ, తెలుగుదేశం పార్టీ శంఖవరం మండల అధ్యక్షుడు బద్ది రామారావు, శంఖవరం గ్రామ సర్పంచ్ బందిలి గన్నియమ్మ, శంఖవరం మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి విజయ్ కుమార్, పర్వత సుభాష్, శంఖవరం మండల janasena నాయకులు మేకల కృష్ణ, వజ్రకూటం మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్, కీర్తి కుమార్, గ్రామ ఉప సర్పంచ్ చింతమనిడి కుమార్, గోల్తి చంటిబాబు, జూన్ గోల్తి చంటిబాబు, జాన్, చెవల నూకరాజు, బందిలి పాపారావు, కానేటి వెంకటరమణ తదితర
రైట్
Chandrababu Naidu గారు ఇవాళ నుంచి నాలుగు వేలు పెన్షన్.
నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న మూడు నెలలది కూడా ఇస్తానన్నారని వెయ్యి వెయ్యి చొప్పున ఈ మూడు వేలు ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేలు అండి. ఇంటికే తెచ్చిస్తారు ప్రతి నెల కూడా. పట్టుకోండి, ఇలా పట్టుకో.
రైట్.
మూడు వేలు ఇవి నాలుగు వేలు ఏడు వేలు వచ్చే నెల నుంచి నాలుగు.
వాడు పాడాలి.
ఇలా ఉండండి.
మొన్న మూడు నెలలది కూడా ఇస్తామని చెప్పారండి. మూడు నెలలకి మూడు వేలు, ఇది నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నారు మరి Chandrababu naidu గారు. చెప్పిన మాట ప్రకారం ఇంటికి తెచ్చి ఇచ్చారనమాట ఒకటో తారీఖున.
పట్టుకోండి.
వచ్చే నెల కూడా ఇంటికి వచ్చి ఇస్తారు.
అలాగే అలాగే.
ఓకే, పట్టుకోండి.
నడిచొచ్చారు మీ గురించి.
మాట్లాడండి ఏమన్నా ఉంటే.
రెండు కిలోమీటర్లు నడిచి వచ్చారు.
Chandrababu గారి గారి కూడా ఈ పార్టీలో ఉన్నానమ్మా.
అందుకే Chandrababu naidu గారు అన్న మాట ప్రకారం ఈ రోజు ఇచ్చారు డబ్బులు.
అలాగే.
వెయ్యి పెంచుతా అన్నారు, వెయ్యి పెంచేశారు.
పె- పెంచారమ్మా.
అది.
ఆయన Chandrababu పెంచి చుట్టూ పెంచుతున్నాడు ఆయన.
ఆ.
పార్టీలోనే పార్టీ కూడా నేను
ఇలా ఇలా ఇలా
స్వీటు నాలుగు ఆరు ఏడు వేలు వచ్చాయి కదా స్వీటు.